భారతదేశ ప్రభుత్వం జనగణన కులగణన చేయబోతున్నది, దేశ ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పారు. రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో మాట్లాడుతూ కులగణనకు చేసే విధంగా ఒత్తిడి తీసుకొస్తాం కులగణన చేయడానికి కూడా అని చెప్పారు. ఆయన ఉపన్యాసం తోటి అంగీకరించి చేసిందా వేరే కారణాలతోటి చేసిందా అనేటటువంటిది పక్కన పెడితే, భారతదేశంలో కులాలు నిర్మూలన చేయాలి, ఆర్థిక స్వాతంత్ర్యం అందరికీ రావాలి, సామాజిక స్వాతంత్ర్యం అందరికీ రావాలి అనే ఉద్దేశంతో మన యొక్క భారతదేశం నడుస్తున్నది, సమ సమాజ నిర్మాణం జరుగుతుంది అనేటటువంటి అంటే నమ్మకం ప్రజలకు కలిగించాలి అంటే ఈ కులాలు అవసరమా అనేటటువంటిది ఒక్కసారి ప్రశ్నించుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అంటే, బాగా పైకి వచ్చినటువంటి కులాలు, ఆ కులాల్లో ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కులం ఫీలింగ్తో పైకి వస్తున్నాయి. ఆ కులం పేరుతోటి వాళ్ళు ప్రాంతీయ పార్టీలు కూడా పెడుతున్నారు. కులం పేరు డైరెక్ట్గా పెట్టకపోయినా దానికి ఒక మార్పు ఇచ్చి కులం పార్టీగా పెడుతున్నారు. ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ అనేది ఒక పార్టీ, అది కులాలకు అనుబంధంగా ఉన్నటువంటి పార్టీ అని ప్రజలందరికీ తెలుసు. ఇంకోటి తెలంగాణకు వస్తే కమ్మ, రెడ్డి, వెలమ వీళ్ళు ముగ్గురు మోతుబరి రైతులు, ఆర్థికంగా బాగుంటారు, వాళ్ళ చెప్పు చేతల్లోనే ఉంటారు, పారిశ్రామికంగా బాగుంటారు, అన్నిట్లలోనే ఉంటారు. సంఖ్యాపరంగా చూస్తే వీళ్ళు వేరే కులం వాళ్ళకంటే ఎక్కువేమీ కాదు. కాకపోతే వేరే కులం వాళ్ళను వీళ్ళు పైకి రానివ్వరు. ఆ రెండు కులాలు వాళ్ళు వాళ్ళు తగాద పెట్టుకుంటూనే ఉంటారు. ఎప్పుడు ఏదే కొత్త కులం వాడు వాడు బ్రాహ్మణు కానివ్వండి, కంసాలి కానివ్వండి, లేకపోతే ఎనీ బ్యాక్వర్డ్ కాస్ట్ కానివ్వండి, రాజులు కానివ్వండి, ఎవరైనా తక్కువ వాళ్ళు కనుక తక్కువ సంఖ్యలో పెద్దగా పేరు ప్రఖ్యాతులు లేనటువంటి వాడు కనుక కష్టపడి పైకొచ్చి రాజకీయాల్లోకి వస్తున్నాడు అంటే, నేను ఆంధ్రాలో ఉన్నటువంటి ఈ రెండు కులాలు, వైఎస్ఆర్సీపీలో ఉన్న అధినేత కులం కానీ, వై తెలుగుదేశంలో ఉన్న అధినేత కులం కానీ ఇద్దరు కలిసిపోతారు. ఇద్దరు కలిసిపోయి వేరే వాడు పైకి రాకుండా వాడిని మునుగు ముందు అణగదొక్కిపోతారు. అతను హరిజనుడు కావచ్చు, బ్రాహ్మడు కావచ్చు, క్షత్రియుడు కావచ్చు, కంసాలి కావచ్చు, భట్రాజులు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, బీసీ వాళ్ళు కావచ్చు, వాళ్ళను సొంతంగా పైకి రావచ్చే పరిస్థితి ఉంటే వాళ్ళను రానివ్వకుండా చేస్తారు, అణిచిపారేస్తారు. తర్వాత వీడు అణిగిపోయిన తర్వాత వాళ్ళిద్దరు ఏకమై వాళ్ళు నాయకత్వం చేస్తారు. దీనికి ఉదాహరణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పివి నరసింహారావు గారు ఎదగకుండా ఉండటానికి రెండు కులాలు ఏకమై ఆయన పడేసినాయి. తర్వాత మళ్ళీ వాళ్ళ కులాలు వాళ్ళు వచ్చినాయి, పైకి వచ్చినాయి, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటుంటారు, అది వేరే సంగతి. ఇంకో కులం వాడిని రానివ్వరు. ఆ కులం వాడిని రానివ్వకుండా వీళ్ళు ఆధిపత్యం చేస్తుంటారు. అటువంటప్పుడు ఈ కులాలు అవసరమా? కులగణన అవసరమా? డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర్య జీవితంలో రెండు కులాల వాళ్ళు తగాదాలు పెట్టుకోవడానికి ఉపయోగపడుతున్నాయి కానీ వేరే కులం వాడిని పైకి రావడానికి ఏమాత్రం ఉపయోగపడదు. అందుకోసం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఇంకొకటి, ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో రామ్మోహన్ నాయుడు అని ఒక పెద్ద నాయకుడు, పాపం యంగ్ లీడర్, మంచి వక్త, తెలివితేటలు ఉన్నవాడు. అతన్ని ఆ తెలుగుదేశం పార్టీ నాయకుడిని తెలుగుదేశం పార్టీకి ప్రెసిడెంట్ చేస్తుందా? చేయదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మంచి తెలివిగలవాడే, మంచి ప్రజాభిమానం కలిగినటువంటి వాడి వ్యక్తి కానీ, కానీ తన కొడుక్కి ఉండాలని చంద్రబాబు నాయుడు అనుకుంటాడు. ఎప్పుడైనా రామ్మోహన్ నాయుడు లాంటి వాడు పరిస్థితుల్ని అర్థం చేసుకొని బయటికి రావాల్సిన అవసరం ఉంటుంది. లేకపోతే ఒకటి కిందనే ఒకటి నాయకత్వంతో నీ తెలివితేటలతో బతకాల్సింది పోయి వాళ్ళ కింద బతుకుతూనే ఉండాలి. అదేవిధంగా వేరే రాష్ట్రాల్లో కూడా కానీ మాకు తెలంగాణలో కవిత కవిత తప్పితే కేటీఆర్, కేటీఆర్ తప్పితే హరీష్ రావు, హరీష్ రావు తప్పితే ఉంటే కేసీఆర్, వీళ్ళే తిరుగుతుంటారు. మూడు ముక్కలాట, ఇటు పోతే కాంగ్రెస్ పార్టీకి పోతే ఇంకో రెడ్డి, వీళ్ళే తిరుగుతుంటారు. కొన్ని సొంతంగా పైకి వచ్చినటువంటి వాడు, తెలివితేటలతో పైకి వచ్చినటువంటి వాడిని నాయకుడిగా ఈ పెద్ద కులాల వాళ్ళు చేయగలుగుతారా? చెయ్యరు. ఎవడన్నా ఒకడు పైకి వస్తే వాడిని పడేసిన దాకా వీళ్ళంతా కలిసి తిరుగుతారు. తిరిగిన తర్వాత ఎవరిని పైకి రానివాడు, వాడు వైశ్యుడు కావచ్చు, బ్రాహ్మణుడు కావచ్చు, క్షత్రియుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళందరినీ ముందు అనగదొక్కి తర్వాత మళ్ళా నాయకత్వంలోకి వాళ్ళే ఉండాలనుకుంటారు. అటువంటి పరిస్థితుల్లో ఈ కులగణన ఉపయోగమే లేదు. ఇంకా కులాలు ఎక్కువ పెరుగుతాయి, ఆ కులాల్లో వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ కులగణన అనవసరం. మనం స్వాతంత్ర్యంలో సమసమాజ నిర్మాణం నిలబెట్టాలి అనుకుంటే ఈ కులగణన తీసివేయాల్సిన అవసరం ఉంటుంది. ప్రజలు అర్థం చేసుకోవాలి. వేరే కులాల వాళ్ళు ఇప్పుడు మోతుబరి పెట్టుబడిదారీ కులాల వాళ్ళు ఉన్నారు చూసారా, వాళ్ళని రాకుండా ఉండాలి అంటే ఒక మంచి నాయకుడు ఎవరినైనా మిగిలిన వాళ్ళంతా ఈ నాలుగు కులాల వాళ్ళకు సంబంధించినటువంటి నాయకుల్ని మిగిలిన కులాల వాళ్ళంతా నాయకుడిగా తయారు చేసుకోండి. వేరే కులాల ఎవరైనా కావచ్చు, కంసాల వారికి కావచ్చు, లేకపోతే బీసీలు కావచ్చు, ఎవరైనా వాళ్ళని చేసుకొని వాళ్ళు పైకొచ్చేటట్టు చూసుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో మన దేశాన్ని చిన్నాభిన్నం చేస్తున్నటువంటి ఈ ప్రాంతీయ పార్టీలు, వాళ్ళ కొడుకుల కోసం పట్టం కప్పుకునేటటువంటి పార్టీలు మనకు అనవసరం అని తెలుసుకోవాలి. దీనివల్లనే మనకు మనకు సమాంతరమైనటువంటి వైబ్రేషన్గా ఉండే సమాంతరమైనటువంటి రాజకీయ పార్టీ కేంద్రంలో తయారు కాలేకపోతుంది. అప్పుడు నెహ్రూ గారు కొన్ని తప్పులు చేసినప్పటికీ కూడా మహల్లా నెహ్రూ గారి పార్టీ కాంగ్రెస్ పార్టీని తొంభై వరకు ఎన్నుకున్నాం. తర్వాత ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా తప్పులు చేసినా కూడా మళ్ళీ ఆయనే ఎన్నుకుంటున్నాం. కారణం ఏంటి అంటే వైబ్రెంట్ అపోజిషన్ లేకపోవటం. వైబ్రెంట్ అపోజిషన్ రావాలి అంటే మనకు మన భారతదేశంలో ఈ యొక్క కులాల పేరుతోటి ఉంటున్నటువంటి ఈ ప్రాంతీయ పార్టీలను పూర్తిగా తుడిచిపెట్టగలిగే సమర్థత మనకు రావాలి. మనకు సమర్థత ప్రజల్లో ఒక్కోసారి రావడం కష్టమవుతుంది. దానికి ప్రత్యామ్నాయంగా కేంద్రంలో మన రాజ్యాంగాన్ని మార్చుకునే పరిస్థితి కొన్ని తీసుకురావాల్సి ఉంటుంది. అదేమిటంటే ముఖ్యంగా ప్రాంతీయ పార్టీల వాళ్ళు లోక్సభ లాంటి పదవుల్లోకి రాకుండా చూసుకోవాలి. అప్పుడు వైబ్రెంట్ అపోజిషన్ ఉంటుంది. వైబ్రెంట్ అపోజిషన్ ఉంటే ప్రస్తుతం రూల్ చేస్తున్నటువంటి పార్టీ తప్పులు చేస్తే ఇమీడియట్గా అది పడగొట్టి ఇంకో పార్టీ వస్తుంది. అది అప్పుడు లేదు. నెహ్రూ గారి కాంగ్రెస్ పార్టీ మొత్తం ఇందిరాగాంధీ గారి పార్టీ టైంలో అది లేదు. అప్పుడు వైబ్రెంట్ అపోజిషన్ లేదు, ఇప్పుడు మనకు వైబ్రెంట్ అపోజిషన్ లేదు. ముందు ఈ ప్రాంతీయ పార్టీలందరినీ నామరూపాలు చేయగలిగే పరిస్థితి ప్రజల్లో, ప్రభుత్వాల్లో రావాలని నా ఉద్దేశం. నా యొక్క విశ్లేషణ సరి అయింది అనుకుంటే మీరు లైక్ కొట్టండి. లైక్ కొట్టకపోయినా పర్వాలేదు, సై లైక్ సరి అయింది కాదు అనుకుంటే కామెంట్ బాక్స్లో ఇందుకోసం సరి అయింది కాదు అని రాయండి. మీరు లైక్ కొట్టక్కర్లే, సబ్స్క్రైబ్ చేయక్కర్లే, ఏమక్కర్లే, ఇది ఎందుకు బాగలేదు, ఎందుకు బాగుంది అని రాయండి. నా పేరు కందిబండ నరసింహా రావు.